బావగారు, ఈ స్టమక్ పోయి మీకు సిక్స్ ప్యాక్ రావాలంటే నేను చిట్కా చెప్తాను, అది ఫాలో అయిపోండి.
ఏమిటో?
మార్నింగ్ వాకింగ్ చేస్తే తగ్గిపోతుంది.
మార్నింగ్ వాకింగ్ చేస్తే తగ్గిపోద్దా?
తగ్గిపోతుంది.
All right.
చిన్నారులందరూ కూడా మరి పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. వీళ్ళందరినీ తయారు చేస్తున్నటువంటి, ప్రోత్సహిస్తున్నటువంటి తల్లిదండ్రులకు కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం.
You said no, no, no. I said no, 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 no.
Vatapi గణపతిం భజేహం వాతాపి గణపతిం భజేహం వాతాపి గణపతిం భజేహం.
హే గోదారి గట్టు మీద రామసలకావే, గోరింట కెట్టుకున్న సందమామావే.
గుడిలోన నా స్వామి కొలువై ఉన్నాడు, సేవకు వేళాయెనే చెలియా. గుడియన్న కన్న స్వామి గుర్రమెక్కి పోతున్నాడు, వాడి సోకు చూసి గుండెల్లో గుబులాయెనే, అబ్బబ్బబ్బబ్బ ఒళ్ళంతా ఏడెక్కెనే.
రారా రారా, అరే ఎక్క సక్క ఎక్క సక్క ఎక్క సక్క.
విలయ ప్రళయమూర్తి వచ్చింది ఇదే కాంచన.
జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై.
మొన్న మా ఊరు వెళ్తే అక్కడ అందరూ అప్పాయి గారు మీరు అచ్చం మండపేట మడత కాజా మడత కాజా మడత కాజాలా ఉన్నారు.
అది మడత కాజా కాదు, సరిగ్గా విని ముడత కాజా ముడత కాజా ముడత కాజా అయి ఉంటది. ముడతల మగ పొడ.
రెచ్చగొడుతున్నావు సూరి.
బతికి పొమ్మంటున్నాను.
నేనేంటో మర్చిపోతున్నావు.
తెలుగు మట్టి వైపు చూడొద్దంటున్నాను.
Gully boy, I'm a silly boy, rupee లేకున్నా happy happy boy, chilli boy, mango jelly boy, sound లేకుండా రచ్చలేపే బాయ్.